హాయ్ విజర్స్, ఈరోజు మరొక సరికొత్త వీడియో మీ ముందుకు వచ్చాం. అదేమిటంటే 2019 బాక్స్ ఆఫీస్ వారు రిపీట్ కాబోతుందా? 2019 లాగే బాక్స్ ఆఫీస్ వారిలో రిజల్ట్ ఎలా ఉందో అలాగే 2025 బాక్స్ ఆఫీస్ వారు ఆ రిజల్ట్ ఉండబోతుందా, 2025 రిజల్ట్ ఎలా ఉండబోతుంది, దాని గురించి తెలియజేసే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, please subscribe me bell icon activation చేసుకోండి. మా ఫర్దర్ వీడియోలు మిస్ కాకుండా నోటిఫికేషన్ రూపంలో చూడొచ్చు. 2019 బాక్స్ ఆఫీస్ వార్ అంటే దాదాపు సంక్రాంతికి 2019 సంక్రాంతిలో box office war same result, same హీరోలు పోటీ పడుతున్నారు 2019 సంవత్సరం లాగే. అయితే ముందుగా 2019 సంవత్సరంలో ఎవరెవరు పోటీ పడ్డారు, దాని రిజల్ట్ ఎలా ఉంది అని దాని గురించి తెలియజేస్తాను. అయితే మొట్టమొదటిగా 2019 సంక్రాంతికి వచ్చేసి జనవరి 9వ తారీఖున బాలకృష్ణ, యువరత్న బాలకృష్ణ నటించిన కథానాయకుడు సినిమా రిలీజ్ అయింది జనవరి 9వ తారీఖున. మొట్టమొదటిగా 2019 జనవరి సంక్రాంతి బరిలో మనకి బాలకృష్ణ బరిలో దిగాడు. అయితే తన తండ్రి జీవిత అంటే సినిమాల్లో ఎలా ఎదిగాడు, ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ ఎలా ఎదిగాడు, అతని జీవిత చరిత్రని ఒక చిత్రంగా మలిచాడు అనమాట. అయితే దానికి డైరెక్టర్ ఎవరంటే క్రిస్ జాగర్లపూడి డైరెక్షన్లో వచ్చింది. అయితే ఈ సినిమాని స్వయంగా బాలకృష్ణ నిర్మించాడు. సినిమాకి వచ్చేసి కథానాయకుడు సినిమాకి వచ్చేసి ఎంఎం కీరవాణి. అయితే ఈ రిజల్ట్ ఆల్రెడీ మనకి ఎలా ఉందో మన అందరూ తెలుసు అనమాట. ఆ రిజల్ట్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, దారుణమైన ఫ్లాప్ చేజిక్కుంది. అలాగే జనవరి 11వ తారీఖున ఇప్పుడు global star Ram Charan వినయ విధేయ రామ సినిమాతో మన ముందుకు వచ్చాడు. ఆ సినిమా ప్రకటించి బోయపాటి డైరెక్షన్, ఆ సినిమాకి బోయపాటి డైరెక్షను, ఆ రామ్ చరణ్తో బోయపాటి డైరెక్షను ఆ అనగలోనే ఒక మెగా అభిమానులు ఒక మా ఫుల్గా ఉంటుంది, మాస్ ఎరగదీస్తాడు, ఇద్దరు కాంబినేషన్ హిట్ అయ్యిద్ది. బోయపాటి అంటేనే మాసు, వీళ్ళిద్దరు కలిసి బాగా బ్లాక్ బస్టర్ హిట్ కొడతారని చాలామంది అనుకున్నారు. ఆ మెయిన్ స్టోరీ ఏంటంటే ఆ సినిమా స్టోరీ తన అన్నదమ్ముల మధ్య పెరిగే ఒక తమ్ముళ్ళలాగా, అయితే అన్నకి తన అన్నలకి ఏ విధమైన ఆపద వస్తే క్షణంలో ప్రత్యక్షమయ్యే ఒక తమ్ముడు పాత్రను పోషించారు. ఆ మ్యూజిక్ ఆ సినిమాకి డైరెక్టర్ ఎవరంటే దేవిశ్రీ ప్రసాద్. దేవిశ్రీ ప్రసాద్ ఆ సినిమా కూడా ఏ విధమైన దారుణమైన ఆ సినిమా కూడా రిజల్ట్ ఏమైంది మనందరికీ తెలుసు. దారుణమైన ఫ్లాప్ను చేజిక్కుంది ఆ సినిమా కూడా. రామ్ చరణ్ కెరీర్లో ఫ్లాప్గా మరో ఖాతాలో చేరింది అనమాట. 2019లో జనవరి 12వ తారీఖున F2 cinema Anil Ravipudi డైరెక్షన్లో victory venkatesh లో వచ్చిన cinema F2 fun and frustration అనే ట్యాగ్ లైన్తో వచ్చిన సినిమా అది.
అయితే ఇంకో కాంబినేషన్.
అయితే సంక్రాంతి అల్లులు అనే ట్యాగ్ లైన్ జోడించారు. అయితే సంక్రాంతి బరిలో నిలిచిన చిత్రంగా నిలిచింది వచ్చింది కాబట్టి ఆ దాదాపు ఈ సినిమాని ఆడియన్స్ అందరూ లైక్ చేశారనమాట. కథానాయకుడు బాలకృష్ణ తర్వాత రామ్ చరణ్ వినయ విధేయ రామ ఈ రెండు చిత్రాల కంటే కథ F2 cinema చాలా బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టింది.
రెండు
2025 సంక్రాంతి బరిలో సేమ్ హీరోలు మళ్ళీ బాక్స్ ఆఫీస్ వారిలో దిగబోతున్నారు. అయితే ఈ బాక్స్ ఆఫీస్ వారు మొట్టమొదటిగా వచ్చేది game changer. Game changer జనవరి 10వ తారీఖున మన ముందుకు వస్తుంది. అయితే ఆ సినిమా వచ్చేసి మనకి మనందరూ తెలుసు, global star Ram Charan సోలోగా వచ్చిన సినిమా. దాదాపు త్రిపురాల తర్వాత చాలా లాంగ్ గ్యాప్ తీసుకొని సినిమా తీశారన్నమాట. ఈ సినిమాకి వచ్చేసి directior Shankar. అయితే ఈ సినిమా ట్రైలర్ని బట్టి చూస్తే ఎలా ఉందంటే ఒక పొలిటికల్ యాక్షన్ డ్రామాగా Ram Charan మూడు విభిన్న పాత్రలు పోషిస్తున్నట్టు మనకు కనపడింది. మరి సినిమా పరంగా అయితే సాంగ్స్, స్టోరీ సాంగ్స్ అయితే సినిమాలో గూస్ గమ్స్ వచ్చే సీన్స్ కూడా ఎక్కువ ఉన్నాయి. ఫ్యాన్స్కి గూస్ గమ్స్ వచ్చే సీన్లు ఎక్కువగా ఉన్నాయి అనమాట. Ram Charan సెకండ్ హాఫ్ పాత్రలో అప్పన్న క్యారెక్టర్ ఎరగదీస్తాడని చెప్పేసి thaman సేమ్.
చెప్తున్నా చాలా
అలాగే తర్వాత బాలకృష్ణ Daaku maharaj సినిమా రాబోతుంది. ఈ సినిమా ట్రైలర్ గమనిస్తే ఎలా ఉందంటే ఇందులో కూడా బాలకృష్ణ మూడు విభిన్న పాత్రలు పోషిస్తున్నట్టు కనపడుతుంది. ఒక బందిపోటు దొంగలాగా తన ప్రజలకి అండగా నిలబడే ఒక క్యారెక్టర్లో కనపడుతున్నాడు అనమాట. ఈ సినిమాకు డైరెక్టర్ ఎవరంటే మ్యూజిక్ డైరెక్టర్ thaman. ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ thaman. ఆ సాంగ్స్ ఆల్రెడీ మనకు మూడు వచ్చినాయి. అయితే ఈ ట్రైలర్ గమనిస్తే కొద్దిగా అంత అంటే ట్రైలర్ పరంగా బాగానే ఉంది, బాగాలేదు అట్లా. కాకపోతే బాలకృష్ణకి ఎటువంటి డైలాగ్ పెట్టకపోవడం వల్ల అదొక మైనస్ అని చెప్పొచ్చు. అయితే ఈ సినిమా డైరెక్టర్ వచ్చేసి బాబీ కొల్లి. ఆ సినిమా సంక్రాంతికి వస్తున్నాం, ఆ సేమ్ సినిమా పొంగల్ పేరే పెట్టుకున్నారు.
Venkatesh చూడాలి.
సంక్రాంతికి వస్తున్న సినిమాతో మన ముందుకు వస్తున్నారనమాట. అయితే ప్రియురాలు మధ్యలో నలిగిన ఒక మాజీ అధికారిగా, పోలీస్ అధికారిగా వెంకటేష్ కనపడబోతున్నారు.
దాని
అయితే ఈ ట్రైలర్ గమనిస్తే ఇది కూడా ఫన్గా ఉండబోతుంది, హాస్యభరితంగా ఉండబోతుంది సినిమా అని అనిపిస్తుంది. అనిల్ రావిపూడి సేమ్ అనిల్ రావిపూడి హాస్యభరితంగా సినిమా నిర్మించాడు. కాకపోతే దీనికంతా కొద్దిగంత యాక్షన్ థ్రిల్లర్, క్రైమ్ యాక్షన్ థ్రిల్లర్ని జోడించాడని చెప్పొచ్చు.
క్రైమ్ అనమాట.
జోడించి తీశాడు. ఆ క్రైమ్ని ఏ విధంగా హీరో ఛేదించాడు అనేది సినిమా మెయిన్ ఇతివృత్తంగా ఉండబోతుంది అనమాట. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే 2019లో సంక్రాంతి బరిలో victory venkatesh బాక్స్ ఆఫీస్ వారిలో పందెం కోడయ్యాడు. అంటే బాక్స్ ఆఫీస్ వారిలో గెలిచింది F2 cinema. ఆ మిగతా రెండు సినిమాలు Ram Charan సినిమా వినయ విధేయరామ, అలాగే మనకి బాలకృష్ణ నటించిన కథానాయకుడు సినిమా దారుణమైన ఫ్లాప్లు చేజిక్కుందనమాట. ఆ 2019 సంక్రాంతి బరిలో నిలిచిన ఏకైక చిత్రంగా మనకి victory venkatesh నిలిచాడు అనమాట. అయితే 2025లో ఏది గెలవబోతుంది అంటే ఏది గెలవబోతుంది ట్రైలర్ బట్టి గమనిస్తే నాకు అనిపించిన విషయాలు చెప్తాను. నేను ఏ యొక్క అభిమాన్ని నేను సపోర్ట్ ఏం చేయట్లేదు. నాకు నచ్చింది చెప్తున్నాను అనమాట. ఏ సినిమా బరిలో నిలబోతుంది, ఏ సినిమా ఇటు అంటే first place, second place, third place అనేది నేను ఇస్తాను అనమాట ట్రైలర్ని బట్టి. అయితే సేమ్ 2019లో మ్యూజిక్ డైరెక్టర్లు ఇద్దరు, ఎవరంటే F2కి దేవిశ్రీ ప్రసాద్, అలాగే వినయ విధేయరామకు కూడా దేవిశ్రీ ప్రసాద్. సేమ్ 2025లో మ్యూజిక్ డైరెక్టర్లు ఇద్దరు సేమ్, ఎవరంటే గేమ్ చేంజర్కి thaman, అలాగే డాకు మహారాజ్కి thaman, సేమ్ డైరెక్టర్లు, సేమ్ మ్యూజిక్ డైరెక్టర్లు. అలాగే ఇంకోటి ఏంటంటే F2 2019లో F2లో డైరెక్టర్ ఎవరంటే అనిల్ రావిపూడి. సేమ్ 2025లో సంక్రాంతికి వస్తున్న డైరెక్టర్ ఎవరంటే మనకి అనిల్ రావిపూడి. ఇంకా ఎదుగుడు మారింది డాకు మహారాజు, గేమ్ చేంజర్ డైరెక్టర్లు మాత్రమే. ఆ సినిమా పరంగా అయితే వీటిలో ఏది ఇది బాక్స్ ఆఫీస్ బరిలో నిలిచిద్ది ట్రైలర్ని బట్టి నేను చెప్పిన దాన్ని బట్టి అయితే దాదాపు గేమ్ చేంజర్కే ఎక్కువ విజయావకాశాలు ఉన్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే 2019లో సంక్రాంతికి వస్తున్న ఎలా, 2019లో F2 ఎలా బాక్స్ ఆఫీస్ బరిలో నిలిచిందో, అలాగే 2025లో గేమ్ చేంజర్ నిలబోతుందని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ట్రైలర్ బట్టి, ట్రైలర్ వచ్చేసి మూవీలో ఫైట్స్ ఉన్నాయి, సాంగ్స్ ఉన్నాయి, అలాగే కామెడీ ఉంది, మళ్ళీ ఫ్యాన్స్ గూస్ గంప్స్ వచ్చే ఆ హెలికాప్టర్ సాంగ్ షాట్ కానీ, ఆ తర్వాత మెయిన్ విలన్ రోలు హైలైట్ కాబోతుంది సినిమాలో. ఎందుకంటే ఎస్జే సూర్యని ఏమాత్రం వంక పెట్టనక్కర్లేదు అనమాట. ఆ విలన్ రోలు మెయిన్ హైలైట్ కాబోతుంది అనమాట. ఇది బాగా విజయావకాశాలు. మళ్ళీ అప్పన్న క్యారెక్టరు ఫ్యాన్స్ని కన్నీరు పెట్టేస్తాయని సెంటిమెంట్ ఉండబోతుందని సినిమాలో చూపించారనమాట. గేమ్ చేంజర్కి ఎక్కువ బాక్స్ ఆఫీస్ వారిలో నిలవబోతుందని నాకు అనిపిస్తుంది. ఫస్ట్ ప్లేస్లో నేను చెప్తున్నాను. సెకండ్ ప్లేస్కి వచ్చేసి సంక్రాంతికి వస్తున్నాం మేము పెట్టామన్నమాట. ఎందుకంటే సంక్రాంతికి వస్తున్నాం ఆల్రెడీ మన ట్రైలర్ గమనిస్తే చాలా ఫన్ అండ్ యాక్షన్ అగా క్రైమ్ థ్రిల్లర్ జోడించాడు కాబట్టి ఆ డైలాగ్స్ కూడా మానవ నిత్య జీవితానికి దగ్గరగా ఉన్నాయి కాబట్టి, అలాగే సాంగ్స్ ఆల్రెడీ సాంగ్స్ కూడా ఇప్పుడు వచ్చిన 3 సాంగ్స్ కూడా మనకి బ్లాక్ బాస్టర్ హిట్ టాక్ హిట్ వచ్చినాయి కాబట్టి సాంగ్స్ ఒక రకంగా సినిమాను ఒక మెట్టెక్కిస్తాయి కాబట్టి సంక్రాంతి బరిలో వస్తుంది కాబట్టి ఫ్యామిలీ పిక్చర్గా చూడవలసిన పిక్చర్ కాబట్టి అనిపిస్తుంది నాకైతే. అయితే రెండో ప్లేస్ నేను సంక్రాంతికి వస్తున్నా పెడతాను అనమాట. మూడో ప్లేస్ డాకు మహారాజ్. డాకు మహారాజ్ సినిమా ఒక రకంగా బాబీ కొల్లి మరి బాలకృష్ణని ఏమాత్రం మరి ట్రైలర్లోనే బాలకృష్ణతో సంభాషణ చెప్పించలేదు, డైలాగ్ చెప్పించలేదు, మరి ఎందుకని దాచిపెట్టాడు మరి చూడాలి. మరి సినిమాను ఒక రకంగా బ్లాక్ షేడ్లో ఒక హాఫ్ బ్లాక్ షేడ్ డార్క్ షేడ్లో, ఇంకో హాఫ్ మామూలు కలర్ఫుల్ షేడ్లో తీయబోతున్నాడు బాలకృష్ణ. దీంట్లో కూడా 3 విభిన్న పాత్రలు పోషిస్తున్నాడు. మరి గుర్రపు సారి ఇవన్నీ చూసుకుంటే కొద్దిగా అంత గ్రాఫిక్స్ కూడా జోడించాడు అనిపిస్తుంది. మరి చూడాలి. నాకైతే బాలకృష్ణ సినిమా డాకు మహారాజు థర్డ్ ప్లేస్కి నేను ఇవ్వబోతున్నాను. ఇది నాకు నచ్చిన ట్రైలర్ని బట్టి చెప్తున్నాను అనమాట. నేను ఆల్రెడీ సినిమా చూస్తాను, 3 సినిమాలు చూసి ఏ సినిమా బాగుందో అనేది నేను తర్వాత మీకు మరుసటి రిలీజ్ అయిన తర్వాత వీడియోలు చెప్తాను అనమాట. మొత్తానికైతే ఈ ట్రైలర్ని బట్టి గమనిస్తే ఏంటంటే 2019లో బాక్స్ ఆఫీస్ బర్లో victory venkatesh ఎలా నిలిచాడో ఈ 2025లో బాక్స్ ఆఫీస్ బర్లో ఖచ్చితంగా గేమ్ చేంజర్ నిలుస్తుంది అని నాకు అనిపిస్తుంది. తర్వాత సంక్రాంతికి వస్తున్నా నిలిచిద్ది, తర్వాత డాకు మహారాజ్ నిలిచిద్ది అని అనిపిస్తుంది. ఏదైనా సరే నాకు ఈ మూడు సినిమాలు హిట్ కావాలనుకుంటా కానీ ఎందుకంటే ప్రతి ఒక్క ఫ్యాన్స్ని అవి మెప్పించడం కోసం సినిమాలు తీస్తారు కాబట్టి మూడు సినిమాలు నాకు హిట్ కావాలని కోరుకుంటున్నాను.
ఇచ్చాను.
అలా ఇచ్చాను రివ్యూ. మీకు కనుక ఈ 2025లో ఎవరు ఫస్ట్ ప్లేస్, ఎవరు సెకండ్ ప్లేస్, ఎవరు థర్డ్ ప్లేస్, ట్రైలర్ మూడు ట్రైలర్లు చూస్తే ఎవరు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు, ఎవరు సెకండ్ ప్లేస్లో ఉన్నారు, ఎవరు థర్డ్ ప్లేస్లో ఉన్నారు అంటే ఏ సినిమా హిట్ అయింది అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ ఏ సినిమాలో నిలవబోతున్నాయి 2025 బాక్స్ ఆఫీస్ బోర్లో అనేది కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలు.